Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాఘనమైన నామమును బట్టి ప్రియులైన మీ అందరికీ, పరిశుద్ధులైన మీ అందరికీ ప్రభు పేరిట మరి ఒకసారి శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క నామములో మనమందరము దేవుని యొక్క మరి పిలుపు చేత పిలువబడి, ఆయన ఆత్మ చేత పట్టబడి, ఆయన కొరకు ఈ లోకములో జీవిస్తూ ఉన్నాం. ఆయన కొరకు ఈ లోకంలో మన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ ప్రయాణములో మన దైనందిన భక్తి జీవితంలో ఒక భాగం ఏంటంటే దేవునిని ఆరాధించడం, దేవునికి ఆరాధన చేయడం. దేవుడు ఎలాంటి ఆరాధన కోరుకుంటాడు అని అంటే, ఈ రోజున వాటి గురించి కొన్ని మాటలు మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తానండి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన పదిహేను పదహారు చరణాలు లేక పదిహేడో చరణం వరకు కూడా చదువుతానండి, ఒకసారి చూడండి. ప్రభువా, నా నోరు నీ స్తుతిని పరచు ప్రచురపరచునట్లు నా పెదవులు తెరవుము. నీవు బలిని కోరువాడవు కాదు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ప్రభు ఈ వాక్యము ద్వారా నీతో, నాతో, మనతో మాట్లాడునుగాక. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీవు బలిని కోరువాడవు కాదు. ఒకవేళ కోరితే నేను ఇవ్వగలను. ఎందుకు అనంటే, ఇప్పుడు నీవు నన్ను ఒక పేద బాలుడనైన నన్ను రాజు స్థానంలో ఉంచావు, ఒక మహారాజుగా నన్ను ఉంచావు. కాబట్టి నువ్వు అడిగితే తెచ్చి మరి నీకు అర్పించడానికి నాకు ఇప్పుడు నీవే సామర్థ్యం కలగజేశావు. కానీ అవి నీకు ఇష్టమైనవి కావని నాకు తెలుసు ప్రభువా. మరి నీకు ఏది ఇష్టం అంటే, విరిగి నలిగిన హృదయమే నీకు ఇష్టమైన బలి అంటాడు ఇక్కడ దేవుడు. దేవునితో భక్తుడైన దావీదు. ఈ రోజున ప్రభు కోరుకున్నది ఏంటి అని అంటే, నీ నీ యొక్క ఆస్తి అంతస్తు ఏదైతే గొర్రెలు మేకలు అవన్నీ బలి బలికి అర్పించేవి ఉంటాయో, కోడెలు, వాటిని వేటిని కోరుకోవట్లేదు దేవుడు. విరిగి నలిగిన హృదయాన్ని కోరుకుంటున్నాడు, మనస్సును కోరుకుంటున్నాడు. నువ్వు ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు నీ ప్రార్థన ఎలా ఉండాలి అని అంటే, దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. దేవునికి చాలా ఇష్టమైనదిగా ఉండాలి.
ఒక తండ్రి గారు ఉన్నారు. ఆ తండ్రి గారికి ఎప్పుడూ ఒక అలవాటు ఉండేది. ఏంటి అలవాటు అని అంటే, ఒక కుర్చీకి కుర్చీ దగ్గరికి వెళ్ళి ఆ కుర్చీ దగ్గర మోకరించి మరి రెండు మోకా రెండు మో చేతులు ఆ కుర్చీ మీద ఇలా పెట్టుకొని ఆయన ప్రార్థన చేసేవారు. ఆయన ప్రార్థన చేస్తున్నంతసేపు ఆయన పిల్లలు మరి అక్కడ అక్కడ మరి మంచాల మీద పడుకున్న వారిగా ఉండి జాగ్రత్తగా ఆలకించేవారంట. తండ్రి గారు ఎంత మూలుగులతో ప్రార్థన చేస్తారో. కుటుంబ ఆరాధన అయిపోయిన తర్వాత, రాత్రి భోజనం అయిపోయిన తర్వాత తండ్రి గారు చేసే పని ఇది. ఎప్పుడైతే అలా ప్రార్థన చేస్తున్నారో కన్నీళ్లు ధారాపాతంగా ఆ కుర్చీలో అలా కారుతూ ఉండేదంట. ఆయనకి ముగ్గురు కొడుకులు. ఆ ముగ్గురు కొడుకులు అలా వింటూ ఉండేవారు నాన్నగారు ఎలా ప్రార్థన చేస్తున్నారు అని. తర్వాత కాలంలో నాన్నగారు మరి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ముగ్గురికి మరి ఆస్తుల పంపకము లేదా ఆస్తి పంపకం వచ్చింది. వచ్చినప్పుడు ఆ ముగ్గురు ఏమంటారంటే, ఈ కుర్చీ నాకు కావాలంటే నాకు కావాలని పోటీ పడుతున్నారు. ఎందుకు అనంటే, నాన్నగారు కన్నీరు కార్చిన కుర్చీ, నాన్నగారు మూలుగులతో ప్రార్థన చేసిన కుర్చీ, నాన్నగారు ఎప్పుడు దీని మీద మోకరించి తన మోచేతులు ఆనించి ప్రార్థన చేసుకున్న కుర్చీ, ఇది నాకు ఇచ్చే అన్నయ్య అని తమ్ముడు బ్రతిలాడుతున్నాడు. లేదురా, పెద్దోడిని కదా, నాకే కావాలరా, ఆ వారసత్వం నాకే రావాలరా అంటాడు పెద్దోడు. అదేం కాదు, నేను మధ్యోడిని, నాకే ఇవ్వండిరా అని అంటాడు. అంటే ఆ విరిగి నలిగిన హృదయము దేవుడు ఎంత చూశాడో కానీ వీళ్ళు ముగ్గురు చూశారు. వాళ్ళ తండ్రి గారు ఎంతగా నలిగిపోయి అనేకుల కొరకు, కుటుంబాల కొరకు, సంఘాని కొరకు, దేశము కొరకు, మరి రోగుల కొరకు చేతులెత్తి ఏడ్చి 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 ప్రార్థన చేసేవాడంట. అలాంటి అలాంటి హృదయాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రోజున అలాంటి హృదయం నీకు నాకు ఉందా? మనకు ఉందా? ఆలోచిద్దాం. ఎంతసేపు మన అవసరాలు, మన అక్కరతలు, మన అలవాట్ల కోసం, మన స్వార్థం కోసం, మన పిల్లల కోసం, మన ఇంటి కోసం, మన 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 మన. కానీ దేవుడు ఏమంటాడంటే, విరిగి నలిగిన హృదయం కావాలి. యేసు ప్రభు తన కోసం ఎప్పుడు తను ప్రార్థన చేసుకోలేదు. ఎందుకు? యేసు ప్రభులా నడుచుకున్న అపోస్తుడైన పౌలు కూడా తన కోసం తాను ఎప్పుడు ప్రార్థన చేసుకోలేదు. అనేకుల కోసమే ప్రార్థన చేశాడు. దానియేలు తన కోసం తాను ప్రార్థన చేసుకోలేదు. ఎప్పుడు కూడా ఇతరుల కోసమే ఆయన విజ్ఞాపన చేసేవాడిగా ఉన్నాడు. విరిగి నలిగిన హృదయం ఆయనకి ఇష్టమైన బలి అంట, ఇష్టమైన బలి. ఈ రోజున అలాంటి హృదయము మనకుందా? ప్రార్థనకు వెళ్ళినప్పుడు ప్రార్థనకు వెళ్ళినప్పుడు మనం ఏం ప్రార్థన చేయబోతున్నామో, ఎలా ప్రార్థన చేయబోతున్నామో, దేనిని అడగబోతున్నామో నీకంటే నీ నీ ప్రభుకే ముందు తెలుసు. అందులోని విరిగి నలిగిన హృదయం ఉంటే ఆయన వినడానికి అక్కడ వెంటనే వస్తాడు. ఒకవేళ లేదనుకో, నువ్వు మాటలు అప్పగించేసి వచ్చేస్తావు, ఆ ప్రార్థన అయింది అని ఆ సమయాన్ని గడిపేస్తావు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతుంది ఏంటంటే, దేవుడికి ఇష్టమైంది ఏంటంటే విరిగి నలిగిన మనస్సు, విరిగి నలిగిన దహనం, ఆ దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. చూడండి, ముప్పై నాలుగవ కీర్తనలో పద్దెనిమిదవ చరణంలో ఈ మాట దేవుడు మనతో మాట్లాడుతున్నారు. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారికి వారిని ఆయన రక్షించును. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసనుడంట, వాళ్ళ ముందు ప్రత్యక్షపరచుకుంటాడంట. రెండోది, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షిస్తాడు. అలాగే విరిగి నలిగిన మనస్సును ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను తను తాను ప్రత్యక్షపరచుకుంటాడు. అంత మాత్రమే కాదు, ఆయన నిన్ను రక్షిస్తాడు. ఏ విషయంలో అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయంలో అయితే దేవుని దగ్గర గోజాడుతున్నావో, ఏ విషయంలో అయితే దేవునికి మొర్ర పెట్టుకుంటున్నావో, ఆ విషయంలో దేవుడు నీకు సహాయము చేసే దేవుడుగా ఉన్నాడట. ఈ రోజున నీ ప్రార్థన ప్రభు దగ్గరికి వెళ్తుందా? వెళ్తుందన్న నిశ్చయత నీకుందా? ఆ ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన ప్రభు దగ్గరికి వెళ్ళాలి. కొర్నేలితోని దేవదూత వచ్చి ఏం చెప్తారో తెలుసా? కొర్నేలి, నీ ప్రార్థనలు, నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఆ దేవదూత వచ్చి సాక్ష్యం చెప్తున్నాడండి, నీ ప్రార్థన పైకి చేరిపోయిందయ్యా. మరి ఎలా ప్రార్థన చేసి ఉంటాడు? ఆయన విశ్వాసి కాదు, ఆయన దేవుడు తెలిసినోడు కూడా కాదు. అపోస్తుడైన పేతురు వచ్చి సువార్త చెప్తే గానీ రక్షణ అప్పటికి ఇంకా పొందలేదు. అలాంటి వాడు ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళిందంట. ఎంత ఎలా ప్రార్థన చేసి ఉంటాడో ఒకసారి మనం ఆలోచించాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో ఇంకొన్ని మాటలు మీకు చూపిస్తానండి. సామెతల గ్రంథము పదిహేనవ సామెత ఎనిమిదవ చరణంలోని మనం చూసినట్లయితే, భక్తిహీనులు చేయు బలులు యెహోవాకు హేయము, యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఆనందకరము. భక్తిహీనులు చేసే బలులంట అంతే. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నాం, బలి మీద ఆయనకి ఇష్టమేమీ లేవు. బలులంటే పెద్ద ఇష్టమే, పెద్ద కాదు, మామూలు కూడా ఇష్టం లేదు. యాభైవ కీర్తనలు అంటాడు, నేను కోడెల రక్తం నేను తాగుతానా, నాకేమైనా ఆకలి వేస్తుందా, నాకు ఆకలి వేసినా నీకు నేను చెప్తానా అని ప్రభువే అడుగుతున్నారు. నాకు వాటి అంతా ఇష్టం లేదు. మరి ఇక్కడ ఏమంటాడు చూడండి, భక్తిహీనులు చేయు బలులు యెహోవాకు హేయం, అసహ్యం అంటారు.
ఆ భక్తి లేకుండా దేవుడికి ఏదో చేసే పని దేవునికి ఇష్టం ఉండదు. నువ్వు భక్తిగా ఉండి చిన్న పని చేసినా దేవుడు మెచ్చుకుంటాడు. చిన్నది చిన్నది ఏది చేసినా దేవుడికి ఇష్టం. ఇక్కడ ఏమంటాడంటే ఆ యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఆనందం అంటండి. ఎంత బాగుంది మాట. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందం. నువ్వు యథార్థంగా ఎప్పుడైతే చేతులు ఎత్తి ప్రభు దగ్గర ప్రార్థన చేస్తావో, ప్రభువా అంటూ ఆయన మోకరించి ఆయనకి తల వంచి కొనియాడతావో, కీర్తిస్తావో, దేవుడు అంటాడు అది నాకు చాలా ఆనందం, ఆనందం. దావీదు యొక్క ప్రార్థన ఇందాక చదువుకున్న యాభై ఒకటో కీర్తన అలాంటిది. ఆయన పాపం చేశాడు. బత్షెబ అనే ఒక స్త్రీ విషయంలో మరి ఆయన పడిపోయాడు. పడిపోయినప్పుడు చాలా కాలము ఆయన తను ఎవరు చూడలేదు కదా అనుకున్నాడు. మరి కీర్తనకారుడై ఉండి కూడా నూట పంతొమ్మిదో కీర్తన లాంటి వాక్యాన్ని గూర్చిన కీర్తన రాసిన వాడు అయ్యుండి కూడా మరి ఆ కాలంలో సాతాను మరి ఆయన హృదయాన్ని కఠినపరచుట ద్వారా తన పాపాన్ని ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండానే అలాగే కొనసాగిపోతుండగా దేవుడు ప్రవక్తను పంపించాడు. నాతాను అనే ప్రవక్తను పంపించి గద్దించుట ద్వారా వెంటనే తనకు తాను కిందకి దిగి మోకరించి, అబ్బా శుద్ధ హృదయం నాకు ఇవ్వయ్యా, నన్ను కడుగయ్యా, నా పాపము క్షమించయ్యా, అయ్యా నీ పరిశుద్ధాత్మను నా దగ్గర తీసుకోవద్దు, తీసివేయొద్దయ్యా, నీ సత్యాన్ని నాలో నుంచి బాగా దూరపరచొద్దయ్యా అంటూ ఎంత నలిగి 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 ప్రార్థన చేశాడు. అదిగో అందుకనే ఇక్కడ అంటాడు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందాన్ని ఇస్తుందండి. ప్రభువా నేను నీ కోసం జీవిస్తాను, ప్రభువా నీ కోసం బిల్డింగ్ కట్టేస్తాను, ప్రభువా నీ కోసం చర్చి కట్టేస్తాను, ప్రభువా నీ కోసం అలా చేసేస్తాను, ఇలా చేసేస్తాను. ఈ ప్రార్థన దేవునికి కాదు, ఇలాంటి కాదు. ముందు నీ కోసము నువ్వు ఎలా ఉన్నావో నిన్ను గురించి నీ దేవునికి చెప్పాలి. అదే కదా చూస్తాము. మరి ఆ సుంకరి మరి ఆ పరిసయ్యుని ప్రార్థనలో అదే కనబడుతుంది. ఆయన ఏమో నిలబడి నేను ఉపవాసం ఉంటున్నాను, నేను ధర్మకార్యాలు చేస్తున్నాను, నేను దశంభాగాలు ఇస్తున్నాను అంటూ ఏంటో హెచ్చించుకొని ప్రార్థన చేసిన ఒక ఆయన కంటే ప్రభు ఆ పాపినైన నన్ను క్షమించని గుండెలు బాదుకున్న ప్రార్థనే దేవునికి నచ్చింది. ఈ రోజున దేవుడు అంటాడు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఆనందం. నీ ప్రార్థనలో యథార్థత ఉండాలి, ఒప్పుకోలు ఉండాలి, తగ్గింపు ఉండాలి, మోకాల జీవితం ఉండాలి. అలాగ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇష్టపడతాడు. మరొక మాట చూసినట్లయితే సామెతల గ్రంథము ఇరవై ఒకటో సామెత మూడో చరణములో, నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట బలులను అర్పించుకుంటే కంటే యెహోవాకి ఇష్టం అంటండి. నీతి న్యాయమును అనుసరించి నడవడం అంటే దేవునికి నువ్వు బలులు ఇచ్చేదానికంటే ఇష్టమంట. ఒకటి యథార్థవంతుల ప్రార్థన ఆనందమైతే, ఇగో ఇక్కడ నీతి న్యాయములను చే అనుసరించి నడుచుకోవడం మరీ ఇష్టమంట దేవునికి. ఈ రోజున బలులు నైవేద్యాలు నిన్ను కోరుకోవట్లేదని యేసన్న గారు మంచి పాట రాశారు. నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా. Praise the lord. ఆ పాట చక్క ఎంత బాగుంటుందో, ఆ పాట నాకు బాగా ఇష్టం. ఆ పాట ఇగో ఇక్కడ అంటాడు, నీతి న్యాయములు అనుసరించి నడుచుట బలులు అర్పించుట కంటే ఇష్టం అంట ప్రభువుకి. నీవు నడుచుకున్నప్పుడు నీతిగా నడుచుకో, రెండోది న్యాయంగా నడుచుకో, అన్యాయంగా ఎప్పుడూ మాట్లాడొద్దు. నీవాడు అయితే లోకంలో ఆ, ఏ ఏమంటారంటే తమ్ముడు తమ్ముడే, మరి న్యాయం న్యాయమే అంటారు. ఉమ్, తమ్ముడు తమ్ముడే, నీ తమ్ముడు కాబట్టి పక్షపాతంగా మాట్లాడొద్దు, నీ అన్నయ్య కాబట్టి పక్షపాతంగా మాట్లాడొద్దు. ఎటువైపు న్యాయం ఉందో అటువైపే మాట్లాడాలి. ఆ, అప్పుడు అలా మాట్లాడినప్పుడు నువ్వు లోకానికి విరోధం అయిపోతావు. యథార్థవాది లోక విరోధి అని మరి లోకంలో ఒక నానుడి ఉంది. మరి ఆ నానుడిని బట్టి మరి నిన్ను జనులు ద్వేషిస్తారు. కానీ కానీ న్యాయాన్ని బట్టి దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. జనుల ద్వేషం కంటే దేవుని ప్రేమ గొప్పది. ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చారు, పాపంలో పట్టబడింది అని చెప్పేసి తీసుకొచ్చి ప్రభు దగ్గర నిలబెట్టారు. ఇగో ఈవిడ పాపంలో పట్టబడింది, మరి ఏం చేయమంటావు, నువ్వు ప్రేమను బోధిస్తావు కదా, మరి ఈవిని రాళ్ళు కొట్టి రాళ్ళు పెట్టి కొట్టేసి చంపేయమని మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది కదా, మరి నువ్వేమంటావు అని చెప్పేసి నీ దగ్గరికి తీసుకొచ్చామని మరి దేవుని యొక్క ఆ మాటలు మరి మనం చదువుతా ఉన్నాం. చూడండి, యోహాను సువార్తలో ఉంటాయి ఆ మాటలు మనకి. యోహాను సువార్తలో ఎనిమిదవ అధ్యాయంలోని కనబడుతుంది. ఇదిగో మరి చదవట్లేదు కానీ మీకు అంతా తెలుసు. ఈ అదొకడా ఈ స్త్రీ వ్యభిచారంలో పట్టబడుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రంలో మోషే ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావు అని అడిగిరి. ఎందుకు అంటే అక్కడ దేవునిని తప్పుపట్టాలి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తప్పుపట్టాలి. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పాపము చేయని ప్రభు. ఇదే అధ్యాయంలో ఇంకా ముందుకు వెళ్తే ఆ మాట కనబడుతుంది, నాలో నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు? ఆ మాట ఆ మాట ప్రారంభానికి ముందే ఇక్కడ ఆయన మీద తప్పు మోపాలని చూస్తున్న ప్రజలు కనబడుతున్నారు.
ఒకవేళ ఆమెను ఏమనొద్దు, క్షమించేయండి అని ప్రేమను బోధించాడా? ధర్మశాస్త్రాన్ని మీరుతున్నాడని అర్థం. లేదు లేదు ఆమెను రాళ్లతో కొట్టండి అన్నాడా అంటే అప్పటి వరకు చెప్పిన ప్రేమ అబద్ధం. ఏదో ఒక దాంట్లో ఇరుక్కుంటాడులే, మనం కార్నర్ చేయొచ్చు అనుకొని యేసు ప్రభుని మరి కార్నర్ చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ దేవుడు అనంత జ్ఞాని, జ్ఞానానికి ఆధారం ఆయన, ఆయనే జ్ఞానం. అలాంటి జ్ఞాని అయిన దేవుణ్ణి ఈ అజ్ఞానులందరూ కార్నర్ చేయాలని చూశారు. ప్రభు అన్నాడు, ఆ మంచిది, మీరు చెప్పింది కరెక్టే, కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే. అయితే మీరేం చేయాలంటే మీలో పాపము చేయని వాడు ఒకడు ఆ రాయి వేయండి, నేను ఒప్పుకుంటాను. ధర్మశాస్త్రం చెప్పింది కదా, చేయాలి మరి మనం. అయితే ఎవడైతే పాపము లేదో, ఎవడైతే పాపం చేయలేదో వాడు మొదటి రాయి వేయండి, అంతే. అక్కడ ప్రభు అంటారు, పెద్దవారిని మొదలుకొని పిల్లల వరకు అందరూ వెళ్ళిపోయారు. ఆయన వంగి నేల మీద ఏమో రాసుకుంటున్నాడంట. మరి ఏం రాసుకుంటున్నారో బైబిల్లో వ్రాయబడలేదు, కానీ నేను అనుకుంటున్నాను మరి వారి యొక్క ఎవరైతే రాయి పట్టుకొని ముందుకు ధైర్యంగా వచ్చాడో వాడికి కనబడేలాగా వాడి పాపాన్ని రాస్తున్నారేమో. ప్రభుకి వారి గురించి ప్రతి ప్రతి వాని గురించి ఎవరి గురించి కూడా ఆయనకి సాక్ష్యం ఇవ్వక్కర్లేదు అని ఇదే యోహాను సువార్తలో రాయి. ప్రతి వాని గురించి దేవుడు దేవునికి తెలుసు అంట, యేసు ప్రభుకి తెలుసు అంట. ఎప్పుడైతే రాస్తున్నారో వెళ్ళిపోయారు. అసలు రూల్ అయితే అది కాదు. చూడండి, ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండవ అధ్యాయములో ఒక మాట మీకు పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఒకడు మగనాలితో శయనించుచుండగా కనబడిన ఎడల వారిద్దరు, అనగా స్త్రీతో శయనించిన పురుషుడును ఆ స్త్రీయును చంపబడవలెను. అట్లు ఆ చెడుతనము మనుషుల మధ్య నుండి పరిహరించుదురు. అర్థమైందండి? ఇది అంటే ఈ వీళ్ళు వ్యభిచారంలో పట్టబడిందని ఒక స్త్రీని మాత్రమే తెచ్చారు. ఎంత తెలివైనలో చూడండి, చంపేద్దాం అంటున్నారు. మరి ఆ స్త్రీ ఒక్కరితే వ్యభిచారం చేస్తుందా, పాపం చేస్తుందా అని ప్రభు అడుగుతున్నారు. మరి వాడేడి? వాడిని తీసిరండి ముందు, వాడిని కూడా కొడదాం రాళ్ళేసి. ఒక్కడు లేడు అక్కడ, ఒక్కడు లేడు. న్యాయానికి ప్రతిరూపం ప్రభు. ఆయన అన్యాయస్తుడు కాదని వాక్యం చెప్తుంది. అలాంటి న్యాయమూర్తికే న్యాయం నేర్పించడానికి వచ్చారు. దేవుడు అంటాడు, అవును, నీతి న్యాయాలు అనుసరిస్తే దేవునికి బలులు అర్పించిన దానికంటే ఇష్టం అంటాడు. ఒకవేళ నువ్వు అలాగుంటే దేవుడు నిన్ను ఎంతో ఇష్టపడుతున్నాడు. ఎక్కడైనా సరే, నీ వాడైనా సరే, నీ నీకు ఇష్టడైనా సరే, పక్షపాతంగా మాట్లాడొద్దు, న్యాయ సంబంధంగా న్యాయబద్ధంగా మాట్లాడు. అలా మాట్లాడినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
దేవుని యొక్క సమయంలో ఇగో బలులు నైవేద్యములు దేవుడు కోరుకోవట్లేదు. ఇంకొక మాట చెప్పి మీకు ముగింపులోకి వెళ్తానండి. దేవుని యొక్క సన్నిధిలో ఇంకొక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చదువుతున్నాను. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట చూచి యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట చూచి ఆయన సంతోషించునా? ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట, పొట్టేలు కొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. ఇదిగోండి, బలులు అర్పించడం కంటే ఆయన మాట వినడం అంటే ఇష్టం అంట దేవునికి. నువ్వు బలి అర్పించావా లేదా అని దేవుడు చూడగాని ఆయన మాట విన్నావా లేదా అనేది మాత్రం దేవుడు చూస్తాడు. ఈరోజు దేవుడు వాక్యం చెప్తుంది, బగో ఆలో ఒకడు దహన బలులను బలులను అర్పించుట చూచి ఆయన సంతోషించున? ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట, పొట్టేలు క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఈ రోజున దేవుని మాట వింటున్నావా? యోనా దేవుని మాట వినలేదు. యోనాకు చెప్పబడిన మా వాక్యాన్ని బట్టి ఆయన అనుసరించలేదు. ఒకవైపు వెళ్ళమంటే ఒకవైపు వెళ్తున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రి ఏది చెప్పారో అది వింటున్నాడు. ఆయన మాట వింటున్నాడు. ఆయన ఆజ్ఞను నెరవేరుస్తున్నాడు. ఆయన చెప్పిన పనిని తుదముట్టించి ప్రభువా సమాప్తమైనది అని చెప్తున్నాడు. ఇంకో దగ్గర అంటాడు, అయ్యా చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని భూమి మీద నెరవేర్చి నిన్ను మహిమపరచితిని అంటున్నాడు. ఇదిగో నా తండ్రి పని తుదముట్టించుటయే నాకు ఆహారమును పానీయమునై ఉన్నది అని ఇంకొక దగ్గర అంటున్నాడు ఆయన. ఆయన మాటను వింటున్నావా? ఇగో విన్నొల్లని ప్రజల వైపు దినమెల్లా నేను నా చేతులు చాపుతున్నాను అంటున్నాడు ప్రభు. దుఃఖపడుతున్నాడు. నీవు ఇచ్చే కానుకలు, నీవు ఇచ్చే అన్నిటికీ కూడా బలం రావాలంటే ముందు నీలో మారు మనసు రావాలి, వినే గుణం రావాలి, నీలో యథార్థత రావాలి, నీలో నీతి న్యాయం రావాలి. అలాగొచ్చినప్పుడు దేవుడు నీ బలుల నైవేద్యముల కంటే నిన్నే అంగీకరిస్తాడు. అలాగ అంగీకరించబడదు గాక, దేవునికి ఇష్టడిగా ఉందువు గాక. Praise the lord. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.